హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. ఎవరైతే ఎప్పుడెప్పుడా అని, ఎన్ని నాళ్ళ స్వప్నమా అని ఎదురు చూస్తున్నారో వాళ్ళకి ఈరోజు 11 గంటలకి ఏపీ పోలీస్ కానిస్టేబుల్ రిజల్ట్స్ వస్తాయని అందరూ భావిస్తున్నారండి. సో నేనేం చెప్తున్నానంటే, ఎవరైతే 6001 మంది నిరుద్యోగులుగా ఉన్న వ్యక్తులు ఇప్పుడు ఉద్యోగులుగా మారుతున్నారో వాళ్ళందరికీ కూడా కంగ్రాచులేషన్స్. ఇంకా రిజల్ట్స్ రాలేదు కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా ఆల్ the best చెప్తున్నామండి. సో ఇది కేవలం just all the best, congratulation చెప్దామని చేసిన వీడియోనే. అయితే ఇక్కడ పాయింట్ ఏంటంటే, 32,000 మంది ఉన్నారు, 6100 మాత్రమే ఉద్యోగులుగా మారుతున్నారు, మిగతా వాళ్ళు కూడా నిరుద్యోగులుగానే ఉంటారు. అయితే నేనేం చెప్తున్నానంటే, దయచేసి మీరు ఎవరూ కూడా ఆందోళన, టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. మీ మనసులను మీరే స్థిరపరచుకోండి. మీ కుటుంబ సభ్యులను కూడా మీరే ఈసారి కాకపోతే ఇంకొక జాబ్ వస్తుంది అని చెప్పగలిగేలా ఉండాలి. ఎందుకు అంటే నేను అలా చెప్తానండి, దయచేసి నన్ను క్షమించండి. మా లైవ్లోకి అభ్యర్థుల కుటుంబ సభ్యులు, తల్లిదండ్రులు కూడా చాలామంది వచ్చారు, చాలా కామెంట్లు పెట్టడం కూడా జరిగింది. సో ఈ నేపథ్యంలో ఈ వీడియో చేయటం జరుగుతుందండి. ఇంత నెగిటివ్ వీడియో ఈ టైంలో చేయటం కరెక్ట్ కాదనిపించినా కూడా నేను ఏం చెప్తున్నానంటే, కొంతమందికి ఉద్యోగం రాదు అని కన్ఫర్మ్ అయింది, నాకు ఆ మార్క్స్ రాదు అనుకుంటున్నారు. కొంతమంది కన్ఫామ్గా ఉద్యోగం వస్తుందని కూడా అనుకుంటున్నారు. మధ్యలో కొంతమంది బోర్డర్లో ఉన్న వాళ్ళు చాలామంది కూడా చాలా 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 ఈ మధ్యలో చాలా టెన్షన్గా ఫీల్ అయ్యారనమాట. నాకు నిన్న ఈ ఒక విషయం తెలిసిందండి. ఒక అభ్యర్థి, బార్డర్లో ఉన్న అభ్యర్థి కొంచెం ఆరోగ్యం బాగలేక హాస్పిటల్లో కూడా జాయిన్ అవ్వడం జరిగింది. సో దయచేసి ఏం చెప్తున్నాను అంటే, ఏం పర్వాలేదు, బోల్డ్గా ఉండండి, అందరూ సంతోషంగా ఉండాలి. Thank you అండి, thank you very much. ప్రతి ఒక్కరికి ఆల్ the best అండి, కానిస్టేబుల్ అభ్యర్థులందరికీ.